Sahithi Vennela అభిమానులకు స్వాగతం. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ స్తబకం శ్లోకం పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. సర్వత్ర నందసి విముంచసి సర్వతోంబా సర్వత్ర సంసరసి గర్జసి సర్వతోపి సర్వత్ర దేవీ కురుషే తవ కర్మజాలాం వైచిత్రమీశ్వరీ నిరూపయితుం క్షమః కః. తాత్పర్యము: సర్వమును నియమించుచు తేజోమయమైన తల్లి, నీవు అంతటా ఆనంద విసర్గములను, సంచార సంభాషణములను, హస్త వ్యాపారమును కావించుచున్నావు. విచిత్రమైన నీ కర్మేంద్రియ కార్యకలాపములను ఎవడు వర్ణింపగలడు? శ్లోకం పదకొండు. విశ్వాంబికే త్వయిరుచాం పతః కియంతో నానావిధాబ్ది కలితాః క్షితయః కీర్త్యః బింబానసీత మహాసాం లసతాం కియంతి నైతిచ్చ వేదైతికో విబుధో బహుజ్ఞః. తాత్పర్యము: జగన్మాత, సర్వమునకు ఆధారమైన నీయందు ఎన్ని సూర్యమండలములున్నవో, సముద్ర పరివేష్టితములైన భూమండలములు ఎన్ని ఉన్నవో, చంద్రమండలములు ఎన్ని ఉన్నవో తెలియనివాడు బహువేత్త అయిన పండితుడెట్లు కాగలడు? అందరూ అల్పజ్ఞులేయని భావము. శ్లోకం పన్నెండు. అవ్యక్త శబ్ద కలయాఖిలమంతరిక్షం త్వం వ్యాపదేవి సకలామగ సంప్రగీతే నాదోస్య పాదవశతో తవ చాంసి చాసి బ్రహ్మీ వదంతి కవయో ముఖ వైభవాం త్వాం. తాత్పర్యము: తేజోమయి తల్లి, సమస్త తంత్రశాస్త్రములు నిన్ను స్తుతించుచున్నవి. అవ్యక్తమైన ప్రణవాంశతో ఆకాశమంతటా వ్యాపించి ఉన్న నీవు కారణవాగ్రరూపవు, వ్యక్త కార్యవాగ్రరూపమై ఉన్నావు. ఇట్టి కార్యకారణోభయ విదాగ్రరూపమైన ఐశ్వర్యము గల నిన్ను పండితులు బ్రహ్మశక్తి అని చెప్పుచున్నారు.
శ్లోకం పదమూడు. నానావిధైర్భవనజాల సవిత్రిరూపై వ్యాప్తై కనిష్కల గభీర మహస్తరజ్ఞై వ్యక్తం చిత్రమసి సర్వ మకర్వశక్త్యై సాం వైష్ణవీ తవ కల కథితా మునీంద్రనై. తాత్పర్యము: అనల్పశక్తి సమేత అఖిలలోకమాత అంతటా వ్యాపించిన అద్వితీయ అఖండ అగాధ తేజంతరంగముల గల బహువిధ రూపములతో విశ్వమునందున్న వస్తువులన్నింటినీ స్పష్టముగా అద్భుతముగా ఉంచుచున్నావు. నీవిట్లు చేయుటకు కారణమైన ఆ నీ కళను విష్ణుశక్తి అని మునీంద్రులు చెప్పుచున్నారు. శ్లోకం పద్నాలుగు. వ్యక్తిత్వమంబా హృదయే హృదయే దదాసి ఏన ప్రభిన్న ఇవ బద్ధ ఇవాంతరాత్మా సేయం కళా భువన నాటక సూత్రభర్తి మహేశ్వరీతి కథితా తవ చిద్విభూతి. తాత్పర్యము: జగన్నాటక సూత్రధారిణి జనని, నీవు ప్రతి హృదయమునందును వేర్వేరుగా నేను నేను అను తలంపును కలిగించుచున్నావు. అట్లు విభిన్న వ్యక్తిత్వము కలిగించుట వలన అంతరాత్మ ఒక్కటైనను అనేకమైనది వలె నిత్యయుక్తమైనను బంధము కలది వలె అగుచున్నది. అట్టి అనేకత్వ భ్రమను బంధ భ్రమను కలుగుజేయునట్టి నీ కళను శుద్ధభూతి అయిన మహేశ్వరి అని, మహేశ్వర శక్తి అని చెప్పుచున్నారు. శ్లోకం పదిహేను. ఆహార శుద్ధి వశిత పరిశుద్ధ సత్వే నిత్యస్థిరస్మృతిధరే వికసత్ సరోజే ప్రాదుర్భవస్యమలతత్వ విభాసికాయా సాత్మం స్మృతా గురుగుహస్య సవిత్రశక్తి. తాత్పర్యము: అమ్మ, ఆహార శుద్ధి వలన అంతఃకరణము పరిశుద్ధము కాగా నిత్యము స్థిరమైన బుద్ధి కలిగి వికసించుచున్న హృదయ పుండరీకము గల వ్యక్తి యందు శుద్ధ సత్వమును ప్రకాశింపజేయుచున్నావు. అట్టి నిన్నే కౌమారి కుమారశక్తి అని చెప్పుచున్నారు. శ్లోకం పదహారు. హవ్యం యయా ద్విషదో మధురం లభిస్తే కవ్యం యయా రుచికరం పితరో భజంతే అస్నాతి చాన్నమఖిలోపి జనో యయైవ సా తే వరాహవదనేతి కల్పాం అంబా గీతాం. తాత్పర్యము: అమ్మ, దేవతలకు మధురమైన హవ్యమును, పితృదేవతలకు కమ్మనైన కవ్యమును, సర్వజనులకు అన్నమును ఇచ్చు నీ కళను వరాహి అని చెప్పుచున్నారు. శ్లోకం పదిహేడు. దుష్టాన్నిహంసి జగతా మవనాయ సాక్షాం ధన్యైచ్ఛ ఘాతయసి తప్త బలైర్మహద్భిః దంభోరిచేష్టత పరీక్ష బలాబలారేః శక్తిర్న్యగాది తవ దేవి విభూతిరేషా. తాత్పర్యము: దివ్య తేజోమయీ జనని, జగద్రక్షణకై నీవు స్వయముగా దుష్టులను సంహరించుచున్నావు. మహావీర్యవంతులైన ఇతరుల చేతను సంహరింపజేయుచున్నావు. ఇట్టి నీ విభూతి వజ్రాయుధముచే నిర్ణయింపదగిన బలము గల ఇంద్రశక్తి ఇంద్రాణిగా చెప్పబడుచున్నది. ఇది సప్తమ స్తవకము శ్లోకం పది నుంచి పదిహేడు వరకు.